హాయ్ అండి, ఈరోజు జొన్న గట్క తినాలనుకుంటున్నాం. జొన్న గట్క తయారు చేసుకుంటున్నాం. దీనికోసం 2 గ్లాసుల జొన్న రవ్వ, దానికి 5 గ్లాసుల నీళ్ళు తీసుకుంటున్నాం. ఇడ్లీలు దోశలు తిని తిని బోరు కొట్టింది. పిల్లలు కూడా కొత్తగా కావాలంటున్నారు. అందుకే ఈ కొత్తగా కొత్తగా అంటే ఎప్పటికీ తింటాం, కాకపోతే పాప ఇంతవరకు తినలే, ఎప్పుడు చేసినా వద్దనేది. ఈసారి ఎందుకో ఆమెనే కావాలని అడిగింది, అందుకోసం తయారు చేస్తాను. అయితే ఈ జొన్న గట్క కాంబినేషన్లో చికెన్ పులుసు, మటన్ పులుసు, చేపల పులుసు కాదు, పప్పుతోటి ట్రై చేస్తాను. పప్పు, మామిడికాయ పచ్చడి, అప్పడం బాగుంటుంది. మేము ఇప్పటికి ఎన్నోసార్లు తిన్నాం, బాగానే ఉంటుంది. ముందుగా నీళ్ళు వేడైన తర్వాత ఇక రవ్వని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి జొన్న రవ్వ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే ఒకేసారి వేస్తే ఉండలు ఉండలు వస్తుంది, రవ్వ అనేది సరిగ్గా ఉడకది. కొద్ది కొద్దిగా వేసుకుంటూ నీళ్ళల్లో కలిసేటట్టుగా కలుపుకోవాలి. 2 గ్లాసుల రవ్వకి 5 గ్లాసుల నీళ్ళు తీసుకున్నా. దాన్ని ఇట్లా ఉండలు లేకుండా చక్కగా రుద్దుకోవాలి. తర్వాత మూత పెట్టి మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి. ఈ రవ్వ అనేది షాప్లో కొన్నది కాదు, మేము ఇంట్లోనే జొన్నలు కొని గిన్నె పట్టించుకున్నాం. గిన్నెలో పడతారు జొన్న రవ్వ పట్టమంటే వాళ్ళే. రవ్వ పట్టించుకొని తర్వాత జల్లెడ పట్టి పిండి తీసి దాంట్లో ఉన్న పొట్టు అంతా చెరుక్కొని ఇట్లా తయారు చేసుకోవాలి. తర్వాత మూత పెడితే ఆ జొన్న గట్క రెడీ అయిపోద్ది. జొన్న గట్క అయితే రెడీ అయింది, పప్పు కూడా రెడీ అయింది. ప్లేట్లో జొన్న గట్క వేసుకొని పక్కకి ఒక అప్పడం వేసుకొని తర్వాత కొంచెం పచ్చడి, మామిడికాయ పచ్చడి వేసుకొని, ఇంకేదైనా ఫ్రై ఉంటే కర్రీ వేసుకొని, పప్పు వేసుకొని తింటే మళ్ళీ పప్పు పలసగానే ఉండాలి, ఎందుకంటే గట్కలు కలవాలి కాబట్టి. అలా అన్నీ వేసుకొని కలుపుకొని నోట్లో పెట్టుకుంటే అమృతమే. Please subscribe my channel.